అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో బోని కొట్టిన టిడిపి కూటమి తొలి గెలుపు ఇక్కడే. మొదటి సీట్ అయితే గెలుచుకుంది టిడిపి కూటమి కంప్లీట్ మెజారిటీతో, అంటే ఇంచుమించుగా అరవై వేలకు పైగా భారీ మెజారిటీతో తొలి గెలుపు అయితే కనుక సాధించింది. ఎక్కడ ఏంటి ఎవరు ఈ విజయం సాధించారనే వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఎప్పటికప్పుడు వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాజమండ్రి రూరల్ నుండి పోటీ చేసిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆయన తన సమీప ప్రత్యర్థి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ పైన విజయం సాధించారు. తొలి గెలుపు అయితే కనుక స్టార్ట్ అయింది కూటమికి. ఏపీలో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ పక్క కొనసాగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు స్పష్టమైన ఆధిక్యతతో దూసుకుపోతున్నారు. ఏపీ వ్యాప్తంగా కూటమి హవా అయితే కొనసాగుతోంది. దాదాపుగా మెజారిటీ స్థానాలు అన్నింటిలో కూడా క్లీన్ స్వీప్ దిశగా కూటమి అడుగులు వేస్తోంది. దీంతో టీడీపీ జనసేన అభిమానులు సంబరాల్లో మునిగిపోయారు. ఇక రాష్ట్రంలో తొలి ఎన్నికల ఫలితం వచ్చేసింది. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి విజయం సాధించారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి యాభై వేలు పైచిలుకు, అంటే ఇంచుమించుగా అరవై వేలు పైగానే దాటింది. నిజానికి చూసుకుంటే అరవై వేలకు పైచిలుకు ఆధిక్యంతో ఈ సీటు బోని అయితే కొట్టారు. ఇక ఏపీలో ఎన్నికల ఫలితాల్లో తొలి ఫలితంలో టీడీపీ కూటమి విజయం సాధించడం అయితే పార్టీ శ్రేణులను సంతోషంలో ముంచేస్తోంది. గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఘన విజయం సాధించడంతో సోషల్ మీడియాలో ఇప్పటికే ఆయన పైన సెటైర్లు పేరుతున్నాయి. ఫస్ట్ మంత్రి నీకే ఇవ్వాలంటూ గోరంట్ల బుచ్చయ్య చౌదరిని ఉద్దేశించి నెటిజన్లు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇక తాత తీసావుగా తాట, ఫస్ట్ మినిస్టర్ మీరే అవ్వాలి, ఓట్ల ఆధిక్యంతో కూటమి అభ్యర్థి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఘన విజయం అంటూ పోస్టులు పెడుతున్నారు. తెలుగుదేశం కూటమి తొలి విజయం రాజమండ్రి రూరల్తో కన్ఫర్మ్ అయిందని చెబుతున్నారు. చాలామందికి తెలుసు, నిజానికి రాజమండ్రి రూరల్ సీటు అయితే కనుక కూటమిలో భాగంగా జనసేన పార్టీ తరపున కందుల దుర్గేష్ గారికి అయితే కేటాయించాల్సి ఉండగా అదే సీటు కావాలని గోరంట్ల చౌదరి గారు కూడా పట్టు బుచ్చయ్య చౌదరి గారు కూడా పట్టుబట్టడంతో కూటమిలో పొత్తులో భాగంగా అయితే కనుక కందుల దుర్గేష్ గారికి నిడదవోలు స్థానం అయితే కేటాయించారు. అనుకున్నట్టుగానే టీడీపీ సంబంధించి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు భారీ మెజారిటీతో విజయం సాధించారు. ఇప్పటి వరకు కూడా పదిసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేయగా ఈయన ఇప్పటికే ఏడు సార్లుగా అయితే గెలవడం జరిగింది. ఇది ఏడు సార్లు గెలవడం చిన్న విషయం కాదని అయితే పలువురు చెబుతూ ఉన్నారు. ఏదేమైనా టీడీపీ కూటమి అయితే బోని కొట్టింది, భారీ మెజారిటీతో తొలి గెలుపు అయితే దక్కించుకుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.